వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీకాకుళంలోని నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులతో కిక్కిరిసింది. వెంకటేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గోవిందనామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ చైర్మన్, ఆలయ పాలక మండలి సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు.
శ్రీకాకుళం దేవాలయం ఈరోజు శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రస్తుతం అయితే భక్తులు ఉన్నారు. ఆ భక్తులందరూ క్యూ పద్ధతిలో పాటించి వేల సంఖ్యలో వచ్చి ఈరోజు దర్శనాలు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే ఈరోజు భక్తులను మనం కోలాహలంగా చూస్తున్నాం. శ్రీకాకుళం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఆ దేవాలయ ధర్మకర్త ఇక్కడ ఉన్నారు. ఆయనతో అడిగి విషయం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతున్నాయి. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి పర్వదినం, ఆ పర్వదినాన్ని ముక్కోటి ఏకాదశిగా వైభవంగా ప్రతి వైష్ణవ ఆలయంలో ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మన నారాయణ తిరుమలలో ఈరోజు ఉదయం 2:30 గంటలకే సుప్రభాత సేవ, అనంతరం ఆరాధన, శ్రీవారి వైభవమైనటువంటి వజ్ర కవచ అలంకరణ, తిరుప్పావై కార్యక్రమం, మంగళాశాసనాలతో 5 గంటల నుండి శ్రీవారి వజ్రకవచ దర్శనం, అలాగనే గరుడ వాహనారూఢుడైనటువంటి స్వామి దేవేరులతో ఉత్తరాభిముఖంగా వైకుంఠ ద్వార దర్శనాన్ని అనుగ్రహించేటటువంటి ఏర్పాటు. స్వామి అనుగ్రహంతో భక్తులంతా కొన్ని వేల మంది వచ్చి శ్రీవారిని దర్శించుకుంటున్నారు. అలాగనే ఆలయం వద్ద చక్కనైనటువంటి క్యూ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత ప్రసాదం వచ్చినటువంటి ముత్తైదువులకు పసుపు కుంకాల తాంబూలాన్ని కూడా అందించడం, అలాగనే వైద్య శిబిరాలు, మంచినీటి సరఫరా, ఇలా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. అత్యంత వైభవంగా ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం నిర్వహింపబడుతుంది. అలాగనే ఈ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా 8వ తారీఖు మంగళాశాసన పాసురం కావడం చేత ఆ రోజు సాయంత్రం 6 గంటలకు సహస్ర దీపాలంకార సేవను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే 11వ తారీఖు కోడారై పాసురం, 108 వెండి పాత్రలతో శ్రీవారికి విశేష ఆరాధన, ఆ రోజు తదీయ ఆరాధన కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మీరు ప్రధాన అర్చకులుగా ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
నా చిన్నతనం నుండి ఈ ఆలయంలో ఉంటున్నాను. నేను ఒక 50 సంవత్సరాల నుంచి ఆలయంలో పనిచేస్తున్నాను. స్వామి దయ వలన ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా ఈ ధనుర్మాసాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. భోగి పర్వదినాన ధనుర్మాస వ్రత పరిపూర్తి కొరకు ప్రతి సంవత్సరం గోదా కళ్యాణ మహోత్సవం సాయంత్రం 6 గంటలకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అత్యంత వైభవంగా ఆలయాన్ని తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నంగా ఈ సంవత్సరం శ్రీవారి బంగారు వాకిలి సమర్పణ, అలాగనే పుష్కరిణి ప్రతిష్టా మహోత్సవాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి నెలాఖరులో ఈ కార్యక్రమాలు ఉంటాయి. శ్రీకాకుళం పట్టణంలో 10,000 మంది దంపతులతో, 1,00,000 మంది భక్తులతో శ్రీమద్ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్రం స్వర్ణ పుష్పాభిషేకయుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని, ముఖ్యంగా 10,000 మంది దంపతులు అవసరమై ఉండడం చేత వారు పేర్లను ముందే నమోదు చేసుకుంటే 10,000 మంది దంపతులతో 10,000 బంగారు పుష్పాలతో శ్రీవారికి స్వర్ణ పుష్పాభిషేకయుత విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం 1,00,000 మందితో నిర్వహించుకోవడం జరుగుతుంది. పాల్గొని తరించాలని మనం చేసుకుంటున్నాం.
సార్, ఈరోజు వైకుంఠ ఏకాదశి కనుక ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు?
అంటే ఈరోజు మేము ఒక 30,000 మంది భక్తులు వస్తారని అంచనా వేసుకున్నాం. ఇప్పటికే ఒక దగ్గర దగ్గర 20,000 మంది వచ్చి వెళ్ళారు, ఇంకా వస్తూనే ఉన్నారు.
ఇప్పుడు రాత్రి ఎన్ని గంటలకు ప్రారంభించారు ఈ పూజా కార్యక్రమాలు, దర్శనాలు?
దర్శనాలు 5 గంటలకు ప్రారంభించడం అయింది. వజ్రకవచ దర్శనం, గరుడ వాహనంతో స్వామివారు ఉత్తరాభిముఖంగా ఉత్తర ద్వార దర్శనం 5 గంటలకు ప్రారంభించాము. అది.
అయితే వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకులతో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఈరోజు అయితే వైకుంఠ ఏకాదశి అయితే ఈ వైకుంఠ ఏకాదశి ఈ వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకొని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని ప్రధాన అర్చకులు అయితే చెప్తున్నారు. ప్రతి ఏడా ఈ వైకుంఠ ఏకాదశి అనేది ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి అనేది ఒక పర్వదినము. ఈ పర్వదినం రోజు వేలాది మంది భక్తులు వచ్చి ఈ పర్వదినం రోజు పూజించి వాళ్ళు దర్శనాలు చేయించుకోవడం అనేది ఇది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి ఏడాది జరుగుతుంది. శ్రీకాకుళం పట్టణంలో నారాయణ తిరుమలని ఈ దేవాలయాన్ని కొలుస్తారు. ఈ నారాయణ తిరుమల దేవాలయంలో ఈరోజు భక్తులందరూ క్యూ పద్ధతి నైవేద్యతలతో దర్శనాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ దర్శన భాగ్యం శ్రీ వెంకటేశ్వర దర్శన భాగ్యం కలగాలని కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి దర్శనాల్లో పాల్గొని ఈ ముక్కోటి ఏకాదశి రోజైతే ప్రతి ఏడాది పుష్యమాసంలో ఈ ఏడాది పుష్యమాసంలో అయితే జరుగుతున్నాయి. పుష్యమాసంలో జరుగుతున్నప్పుడు ఈ ఏడాది అయితే చాలా స్వచ్ఛందంగా చాలామంది వచ్చారు. స్వచ్ఛందంగా సహా కార్యక్రమాల్లో భాగస్వాములై మీరు స్వచ్ఛందంగా వచ్చారు కదమ్మా, ఎప్పటి నుంచి మీరు ప్రతి ఏడాది వస్తున్నారా?
ప్రతి సంవత్సరం వస్తుంది. 25 సంవత్సరాలు అయింది ఇక్కడ సేవకు వచ్చి. మొన్న సంవత్సరమే మాకు కొద్ది ప్రాబ్లం రాలేదు, కానీ ప్రతి సంవత్సరం సేవకు వస్తాను ఇక్కడికి.
సేవకు వస్తున్నారు. అయితే ప్రతి ఏడాది అయితే ఈ సేవకు వస్తున్నారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర సన్నిధానంలో అయితే ప్రతి ఏడాది ఈ భాగస్వామ్యం కలగాలి.
ఈరోజు ముక్కోట ఏకాదశి సందర్భంగా చాలామంది భక్తులు ఎప్పట్లాగా కాకుండా ఈసారి మాత్రం ఈ సంవత్సరం భక్తులకి అనేక సదుపాయాలు ఏర్పాటు చేసి క్యూ లైన్లు కూడా వేరేగా వేరేగా పెట్టి చాలా చక్కగా చేస్తున్నారు. ఆ గోవిందుడి యొక్క ఆశీస్సులు అందరి భక్తుల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు ఇక్కడ?
ఇక్కడే ఈ ఊరే రైతు బజార్ దగ్గర మా ఇల్లు, అక్కడి నుంచి వచ్చాం. ప్రతి సంవత్సరం మేము వస్తాం ఇక్కడికి దర్శనంకి.
అయితే ప్రతి ఏడాది సహా భక్తులు ఈ పుష్యమాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి కుటుంబ సమేతంగా వస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నాం చాలా రద్దీగా అయితే ఉన్నది. పోలీసు వారు సహా పటిష్టమైన బందోబస్తులు ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంపులు సహా ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమాలు సహా స్వచ్ఛందంగా ఏర్పాటు చేశారు. విడుదల శ్రీనివాస్తో బాలకృష్ణ, Prime9 Srikakulam, Venkateswara స్వామి దేవాలయం.